క్రిస్టియన్స్ కాదు, దేవుని ప్రేమను బట్టి ఆయన దేవుని ఎవరు దేవుడు?
ఎవడు దేవుడు?
యేసుప్రభే దేవుడు.
ఏడున్నాడు? ఏడున్నాడు? మాకు దేవుళ్ళు లేరా?
ఏడున్నాడంటే మరి దేవుడు ఉన్నాడంటే మరి ఏడున్నాడంటే దేవుడు ఏడున్నాడంటే దేవుడు.
దేవుళ్ళు లేరా? ఎవరు? ఏ ఇటు రండమ్మా, ఇటు రండి. ఏ వీరేష్ పంపి, వీళ్ళని పంపి.
అయ్యా
ఇక్కడ లాస్ట్లో ఉన్నారు, పంపి.
మాట చెప్తాము.
దొడ్డికాడ ఉన్నాడు.
మా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళండి, మేము చెప్తాం.
అయ్యా మాము సుమారు పదిహేను నుండి చేస్తాము సంవత్సరానికి ఒకసారి, పది సంవత్సరాల నుండి చేస్తాం.
ఈ ఊర్లోనే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా? మీకు ఈ ఊర్లో తెలిసిన వాళ్ళు ఉన్నారా? లేనప్పుడు మీరు ఎవరు రమ్మంటారు మిమ్మల్ని?
అడగండి.
కాదు, మిమ్మల్ని ఎవరు రమ్మంటారు లేనప్పుడు? నీకు నేను కాదు, మరి నీకేం అవసరం ఉన్నప్పుడు నీ నీది కాదు ఈడ, నీ వాళ్ళు ఎవడన్నా ఉన్నాడా?
మాకేం ఇప్పుడు దేవుని ప్రేమ వచ్చాము.
ఎవడు దేవుడు?
దేవుని అంటే ఎట్లా
ఎవడు దేవుడు? ఎవడు దేవుడు?
పర్మిషన్ ఎవరు ఇచ్చినారు అంటున్నాను నేను.
దేవుడు ఎవడు?
పర్మిషన్ మీరు అన్ని
సార్ మైకులు వద్దండి.
ఏయ్
తీసుకుంటాం మేము. దౌర్జన్యం కాదు ఇది, వీడియోది దౌర్జన్యం కాదు. ఏ రండి హిందువులు రండి.
కాదు, మనం హిందువుల యొక్క వీళ్ళని ఎట్లా రానిస్తారు ఇక్కడ మన ఊర్లోకి?
ఎంతమంది మత ప్రచారాలు చేస్తారు, మీకు అవసరమా?
మాకేం
ఏమ్మా మీరు హిందువులా కాదా? ఇటు రండి తల్లి, బొట్టు తీసుకురండి,
ఇట్రండి.
మా
కుంకుమ తీసుకురండి, కుంకుమ తీసుకురండి, కుంకుమ తీసుకురండి.
మా హిందువులే కదా మేమిదే.
విశ్వ హిందూ పరిషత్తు కండవుతుంది దాంట్లో.
ఇప్పుడు
కాదు, ఇప్పుడు మనం అంత హిందువులం కదా, మరి వీళ్ళు కానప్పుడు మీరు ఏంటి రానిస్తారు వీళ్ళని అంటాను
ఎవరున్నారు
కాదు,
నేను.
మీరు చేస్తా ఉంటే ఏమన్నా పెట్టుకుంటాం.
కుంకుమ పెట్టుకుంటావా? తెత్తునా తేపో కుంకుమ తేపో.
ఎవరున్నారు హిందువులు?
కొద్దిగా కొద్దిగా ఆగు.
మరి
ఇప్పుడు ప్రతి సంవత్సరం మేము
హిందువులు ఉండే కాడ ఎట్లా చేస్తారు మీరు?
ఏం ప్రతి సంవత్సరం అసలు సాల్వ్ చేయాలి, మీరు రాకూడదు ఇక్కడికి, మీరు రాకూడదు.
దేవుని ప్రార్థన అని వస్తాము. ప్రతి ఇప్పుడే కాదు, పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు నుండి వస్తాము.
యాభై ఏళ్ళు ఉన్నా నాకు అవసరం లేదు రానప్పుడా?
ఏ దేవుని పిలిచే ఏమన్నా మనల్ని చెప్తాం మా వాళ్ళని. ఏదో దేవుని భక్తి అంటే వస్తాము, అంత పోతాము మేము.
ఎవడు దేవుడు? ఎవడు మీకు? ఎవడు దేవుడు మీకు? దేవుడు ఎవడు?
కాదంటే పోతాము. ఇక్కడ దానికి బలాత్కారం ఏమున్నది?
మరి బొట్టు పెట్టుకో, దేవుడు అన్నాడు బొట్టు పెట్టుకో. మరి మరి ఏమి ఏం బొట్టు పెట్టుకున్నట్లు మరి దేవుడు అంటావు?
బలాత్కారం ఏమున్నది ఏంటి?
ఎవడు నువ్వు?
బొట్టు తీసుకురండి తల్లి, బొట్టు తీసుకురానమ్మా.
ఏం పని లేదు మాకు.
గుడికాడికి పంప, గుడికాడికి పంపరండి.
వద్దంటే పోతాం మేము.
గుడికాడికి మా గుడికాడికి పంపరండి, బొట్టు పెడతాము.
ఏం
మైక్ ఇడిచాను నేను, మా వాళ్ళు వస్తారు, ఉండండి, వెయిట్ చేయండి.
అనా అనా కొద్దిగా ఆగనా మరి
రాండి, అందరు వస్తారు. మీరు మైక్ కాదు, మీరు పెట్టుకొని ఎవరు పర్మిషన్? ఎస్ఐ ఆడిరా, ఎస్ఐకి ఫోన్ చేస్తాను, ఎస్ఐకి ఫోన్ చేస్తాను.
ఎట్లా
ఎవరు పర్మిషన్ తీసుకున్నారు? ఎవరు పర్మిషన్?
కాదు,
కాదు, ఇచ్చేది మేము మైకు.
ఇచ్చేదే కాదు.
ఇదేం హిందువులు లేరనుకున్నారా? బొట్టు తీసుకురండి అన్న మీరు.
మరి
మీరంతా హిందువులు కాదమ్మా, మీరు హిందువులు కాదా?
మరి లేనప్పుడు వాళ్ళని ఏంటికి రానిస్తారక? మీరు కూడా రాకూడదు అని చెప్పాలి వాళ్ళకి. వాళ్ళు మత మార్పిడి చేయనీకి వచ్చేది వాళ్ళు.
మీరు హిందువులు కాదా?
మరి
క్రిస్టియన్ ప్రచారం చేస్తా ఉంటే మీరు ఎట్లా రండి.
కాదు, రాకూడదమ్మా. ఫస్ట్ నువ్వు ఊరు పోతావు, ఊరు వెళ్ళి ఎలా తనాలు ఎట్లా అని చెప్పాలా?
చేయదేనా
ఏమి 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 నోరు నోరు గట్టిగానా?
అంటే ఏమిటి ఏమిటి దౌర్జన్యం?
ఏమి చూసుకొని మాట్లాడు. ఏమి ఏ మరి ఏమి ఏడిది పోతావు?
ఏం దౌర్జన్యం? ఏం దౌర్జన్యం?
నీకేం దౌర్జన్యమా?
ఏమి ఏం బెదిరిస్తున్నావా?
మరే మరి ఏమో మంచి ఏమట్లు మాట్లాడుతున్నావా?
నువ్వేం బెదిరిస్తావా? ఏం బెదిరిస్తావు? ఏముండదు అంటావు చెప్పు. ఏం అధికారంతో వద్దంటావు? ఇదే అధికారం ఏముండదు. మరి నాది హిందువే.
ఏ ఎందుకు నువ్వు హిందువు? క్రిస్టియనే, క్రిస్టియను ఇటుకే నీవు
కూడా క్రిస్టియన్ కాదు. చూడు ఆధార్ కార్డు చూడు.
తేమర్ది
హిందువుడు కాదు, క్రైస్తవుడు అనుకుంటువే.
బొట్టు తీసుకురా, బొట్టు పెట్టుకో. హిందువు అయితే, హిందువు అయితే బొట్టు పెట్టుకో.
ఆధార్ కార్డు చూడు.
మీ
హిందువుడు కాదు.
నీ ఇష్టానుసారం
అవును.
కాదు, వాళ్ళు అందరూ ఏం చేస్తారు? మీరు ఏమి హిందువులే కలిసి జరుగు. కాదు, ఏంటి అంత అన్యాయం చేస్తారు మీరు?
అత్తగా పోతామని చెప్తే వినాలి.
డ్యాన్స్ ఉండాలి ఇంకా. మేమేం బలవంతం చేయడం లేదు సార్.
అంటే దేవుని ప్రేమతో ఈయన లేకపోతే ఇడిచిపెట్టు, నీకు బలవంతకరం ఏముండదు.
చల్లకైండాలా? ఇడిచేళ్ళు జరగ జరగ ఊకుండు. ఏమే?
మరి కాదు అన్నా, మీది మీరు.
ఆ, ఏమి ఊకుండే కొద్దాలు అట్లే.